కుంభరాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. అన్ని పనులు వదిలేసి త్వరగా ఈ వీడియోనైతే చూడండి. ఫిబ్రవరి 20 తరువాత జరిగేది ఇదే. తెలిస్తే మీరు ఎందుకు ఇలా ఈ దేవత తిరుగుతుంది అని చెప్పి మీకు కనుక తెలిస్తే నిజంగా వణికిపోతారు. కుంభరాశి వారికి చాలా చక్కటి ఫలితాలు అనేవి రాబోతున్నాయి. అదృష్టం అనేది వరించబోతుంది. కుంభరాశి వారి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, ఎండింగ్ వరకు చూడండి. అసలు ఇక్కడ ఈ వీడియోలో ఏముంది, అసలు ఎందుకు ఇలా చెప్తున్నాను అనేది పూర్తిగా మీకు అర్థమవుతుందన్నమాట. మరి వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా నన్ను గురువు గారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. ఈ గురువుగారు మనకు తెలిసిన గురువు గారేనండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుందండి. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. కుంభరాశి వారికి ధనం అనేది రాబోతుందన్నమాట. కుంభరాశి వారు చూడటానికి చాలా చక్కటి ఆకారాన్ని కలిగి ఉంటారు. అంటే వారి రూపం అనేది చాలా అందంగా ఉంటుందన్నమాట. చక్కగా విశాలమైన నుదురుతోటి ఆకర్షణీయంగా ఉంటారు. చూసుకోవడానికి ఆడవాళ్ళైతే మాత్రం ఇంకా చాలా అందంగా ఉంటారు. అయితే ఇలా ఇంత అందంగా ఉండడం ఒక్కటే మాత్రమే కాదు, వీరికి ఉన్న అదృష్టం ఏంటి అంటే కనుక ఏ పనైనా కానీ పట్టు వదలకుండా చేసి అందులో విజయాన్ని అయితే సాధిస్తారనమాట. కనుక వీరికి కొంచెం నరదిష్టి కూడా ఎక్కువగానే ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే ఎంత చేసినా కూడా కలిసి రాక కొంతకాలం ఇబ్బంది పడుతూ ఉన్నారు. బంధువర్గంలో కూడా వీరు చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. వీళ్ళు మన వాళ్ళు అనుకుంటే చాలండి, చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. వీరు ఇచ్చిన అంత ఇంపార్టెన్స్ అనేది అవతలి వారు వీరికి ఇవ్వరనమాట. ఆ విషయం తెలిసినా కూడా కుంభరాశి వారు ఆ విషయం గురించి బయటపడరు. నా వాళ్ళే కదా అని చెప్పి సర్దుకుపోయే మనస్తత్వం అనేది కుంభరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందండి. కుంభరాశి వారి మనస్సులో నలుగురు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. కుంభరాశి వారు అందరి మీద ఆధారపడి జీవించాలి అని చెప్పి అనుకోరు. ఏదైనా కానీ స్వతహాగా నా పనంటూ నేనే చేసుకోవాలి, నేను ఎవ్వరి మీద ఆధారపడకూడదు అనే మనస్తత్వం కలిగి ఉంటారు. అందరి మీద ఆదరాభిమానాలు అనేవి చూపిస్తూ ఉంటారు. కాకపోతే నమ్మిన వ్యక్తులే వీరిని ముంచేసి వెళ్ళిపోతారనమాట. అంటే మోసం చేస్తారు. మన వాళ్ళే కదా అని చెప్పి కుంభరాశి వారు కల్లా కపటం లేకుండా సహాయం చేస్తూ ఉంటారు. కానీ వారి యొక్క సహాయాన్ని పొంది మన వాళ్ళే కదా, మనమ్మాయే కదా, లేదా మన అబ్బాయే కదా అని చెప్పి అనుకోకుండా సహాయం తీసుకున్నంత వరకు తీసుకొని ఆ సహాయం తీసుకున్న తర్వాత నట్టేట ముంచేసి మోసం చేసి వెళ్ళిపోతారనమాట. అది తెలిసినా కూడా కుంభరాశి వారు చాలా మంచిగా ఓర్పుగా వారిని పన్నెత్తి మాట కూడా అనకుండా ఉంటారనమాట. వీరిలో ఉండే గొప్ప లక్షణం అది. వారు ఏ పనైనా కానీ లేదా స్నేహమైనా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించే చేస్తారు. కానీ బంధువుల విషయంలో, తోబుట్టువుల విషయంలో మాత్రం కొంచెం వీరిని వాడుకొని వదిలేసే అంత వ్యక్తిత్వం కలిగిన తోబుట్టువులు ఉంటారు, బంధువులు ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కుంభరాశి వారికి ఎక్కువగా ఇబ్బంది పెట్టే సమస్య ఏదన్నా ఉంది అంటే కనుక తరచుగా వీక్ అయిపోతూ ఉంటారనమాట. పగలంతా కూడా పనిచేస్తారు, కానీ రాత్రి అయ్యేసరికి మాత్రం వీరికి విపరీతమైన వీక్నెస్ అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఈ రాశి వారికి ఇదొక్కటి, వీళ్ళు హెల్త్ని మంచిగా చూసుకోవాలి ఫస్ట్. మంచిగా ఏ ఏ విటమిన్స్ తగ్గినాయా అని చెప్పి అది చూసుకొని దానికి తగ్గ మెడిసిన్ వాడుకుంటూ మంచి ఫుడ్ని తీసుకుంటూ ఉంటే మాత్రం చాలా హెల్తీగా ఉంటారు. వీరు హెల్తీగా ఉంటే మాత్రం ఏ పనైనా కానీ సక్సెస్ఫుల్గా అయ్యేంత వరకు వదిలిపెట్టరు. కుంభరాశి వాళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారనమాట. వీరు ఎవరిని హర్ట్ చేయరు. ఒకవేళ బాగా ఆవేశం వచ్చినప్పుడు ఎవరినైనా హర్ట్ చేసినా కూడా దాని గురించి చాలా ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. వీరి దగ్గర ఉన్న గొప్ప లక్షణం అది. అట్లా ఫీల్ అయిపోవడం అది గొప్ప లక్షణం అనుకోవాలో లేదా మంచి లక్షణమో చెడ్డ లక్షణం అనుకోవాలో, కానీ అలా ఫీల్ అయిపోతూ డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు వీళ్ళు. అదొక్కటి చూసుకోవాలి వీరు. వీరు డిప్రెషన్లోకి వెళ్ళడం వల్ల వీరికి తలనొప్పి, చికాకు, ఆవేశం వచ్చే లక్షణాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి చిన్న చిన్న వాటికి డిప్రెషన్లోకి వెళ్లకుండా కొంచెం నిదానంగా నెమ్మదిగా ఎక్కడివి అక్కడే వదిలేసుకొని మంచిగా వారి పనేంటో వారు చూసుకొని వారి స్వార్థాన్ని వారు చూసుకుంటే చాలా సంతోషంగా ఉంటారు కుంభరాశి వారు. ఇక కుంభరాశి వారికి ఫ్రెండ్స్ యొక్క సర్కిల్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది. ఎప్పుడూ కూడా ఆడవారైతే ఇంట్లో ఉండటానికే ఇష్టపడతారు. మగవారైతే మాత్రం వారి పనేంటో, వారి యొక్క బయటికి వెళ్ళినప్పుడు ఏంటి పని, దేనికి వచ్చాము, అది చూసుకున్నామా, ఇంటికి వెళ్ళిపోయామా అన్నట్లుగా ఉంటారనమాట. పెద్ద స్నేహాలు ఏమి ఉండవు వీరికి. కొంతమంది సపోర్ట్ ఉంటుంది, కొంతవరకు కొంతమంది సపోర్ట్ ఉంటుంది. ఎక్కువగా తల్లిదండ్రుల సపోర్టు ఎక్కువగా ఉంటుందన్నమాట వీరికి. ఇక వీరికి ఉండాల్సిన ఒక లక్షణం ఏంటి అంటే కనుక ఎక్కువ ఎవరిని నమ్మకుండా ఉంటేనే మంచిది మీరు, ముఖ్యంగా కుంభరాశి వారు. ఎందుకంటే నమ్మక ద్రోహానికి గురి అయ్యే ఛాన్సులు ఎక్కువగా ఉంటాయి వీరికి. కనుక నమ్మకుండా ఉంటేనే మంచిదని చెప్పి చెప్పుకోవాలి. వీరికి ధనం కూడా చాలా ఎక్కువగా రాబోతుందన్నమాట. అప్పు తీసుకున్న వారి దగ్గర కూడా ధనం అనేది, అంటే ఎవరైతే అప్పు తీసుకున్నారో వారే స్వయంగా వచ్చి ఆ అప్పుని తీర్చేసి వెళ్ళిపోతారనమాట. వీరిది సెన్సిటివ్ మెంటాలిటీ కావడంతో ఎదుటి వారు బాధపడుతుంటే మాత్రం పాపం అస్సలు చూడలేరు. వాళ్ళు శత్రువులైనా కానీ అంతకుముందు వీరికి ఏదన్నా అన్యాయం చేసున్నా, అంతకుముందు వీరికి ఏదన్నా సహాయం చేయించుకొని వారిని మోసం చేసి ఉన్నా కానీ వారి బాగువారు, వారి మంచేంటో వారు, వారి చెడేంటో చెడు అన్నట్లుగా ఆలోచించుకొని వారికి వెంటనే సహాయం చేసేస్తారనమాట.
వీరి దగ్గర ఈ గొప్ప లక్షణం అయితే చాలా ఉంది. మంచి మంచి సలహాలు ఇస్తారు. పడ్డవారిని వెంటనే లేపుతారనమాట. మంచి సూచనలు ఇస్తారు. పడిన వ్యక్తిని వదిలేసి మాత్రం అస్సలు వెళ్ళరు. వారిని లేపడంలో చాలా ముందుంటారు. దేనికైనా కానీ కొంచెం ఎదుటివారు బాధపడుతుంటే వీరి మనసు కూడా వెన్నలా కరిగిపోతుందన్నమాట. కుళ్ళు కానీ, ఈర్ష్య కానీ, స్వార్థం కానీ ఇవేవి ఉండవన్నమాట. వీరి మనసు, ఆలోచన చాలా మంచిగా ఉంటాయి కుంభరాశి వారికి. ఇక అంతేకాకుండా చిన్న చిన్న వీక్నెస్ల వల్ల కొంచెం ఆ హెల్త్ ఇష్యూస్ అనేవి, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, కొంచెం గ్యాస్ట్రిక్ సమస్యలు అనేవి వచ్చే అవకాశం ఉంది కుంభరాశి వారికి. కనుక వీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక దేనికి ఎక్కువగా ఆవేశపడకూడదు, ఎక్కువగా కోప్పడకూడదు, అందరినీ నమ్మకూడదు. ఇంకా ఎక్కడ విన్న మాటలు అక్కడే వదిలేసేసి కొంచెం స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకొని జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి వారికి ఫిబ్రవరి 20 తర్వాత జరిగేది తెలిస్తే వణికిపోతారు అని చెప్పి ఎందుకు అన్నాము అంటే కనుక కుంభరాశి వారి ఇంట్లో దేవత తిరుగుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు వీరికి ఎన్నో రకాల కష్టాలు వచ్చాయి, ఎన్నో రకాల నష్టాలు వచ్చాయి. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా కూడా వారికి ఇవి వచ్చాయి అని కూడా తెలియనంతగా బయటపడిపోతున్నారనమాట. అంటే ఆ యొక్క కష్టం దాకా వెళ్ళి ఆ కష్టం వీరి దగ్గరకు రాకుండానే దాని నుంచి దూరం అయిపోతున్నారు. దానికి కారణం ఆ దేవతే అని చెప్పి చెప్పాలి. అంతేకాకుండా కొన్ని కష్టమైన పరిస్థితులలో పడిపోకుండా కాపాడింది కూడా ఆ దేవతే అని చెప్పి చెప్పుకోవాలి. వీరి వెనుకే ఉండి కొండంత ధైర్యాన్ని ఇస్తుంది కూడా ఆ దేవతే అని చెప్పుకోవాలన్నమాట. ఇక అంతేకాకుండా కుంభరాశి వారు ఈ రోజున కొంచెం ప్రశాంతంగా నిద్రపోతున్నారు అంటే కనుక దానికి కారణం కూడా ఆ దేవతే అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. ఇంతకీ ఆ దేవత ఎవరు అన్న విషయానికి వస్తే కనుక వారి ఇంటి కుల దైవం అమ్మవారనమాట. వారి యొక్క కులదైవం ఏ అమ్మవారైతే ఉన్నారో ఆ అమ్మవారిని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. అందరి దేవుళ్లకు దైవారాధన చేస్తూ ఉంటారు. ఉదయం నిద్ర లేచిన తర్వాత ఇష్ట దైవాన్ని తలుచుకుంటూనే ఉంటారు. కానీ కులదైవం అంటే ఇంటి దైవం ఒక అమ్మవారు ఉంటారు కదా, దేవర అని చెప్పి ఉంటారు కదా, అలా కొంతమంది రేణుకమ్మ తల్లి ఉంటుంది, కొంతమందికి పోలేరమ్మ తల్లి ఉంటుంది. ఇలా ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క కులదైవం ఉంటుంది. అలాగే కుంభరాశి వారి ఇంటి ఆడపిల్లలకి ఒక కులదైవం ఉంటుంది, ఇంటి కోడళ్ళకి ఒక కులదైవం ఉంటుంది, ఇంటి మగపిల్లలకి ఒక కులదైవం ఉంటుంది. ఇలా ఎవరి ఇంటి కులదైవాన్ని అంటే మా ఇంటి కులదైవం మా దేవర అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు కదా, ఆ దేవరని విడిచిపెట్టారు వీళ్ళు. వీరు ఏదన్నా ముఖ్యమైన పని చేస్తున్నా కానీ, లేదా ఏదన్నా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు కానీ, లేదా ఏదన్నా ముఖ్యమైన వస్తువుని కొంటున్నప్పుడు కానీ, లేదా ఉదయం నిద్ర లేచిన తర్వాత అయినా కానీ మొదటిగా తలుచుకోవలసిన దేవర ఎవరంటే మీ యొక్క కులదైవం అన్నమాట. ఇప్పటి వరకు ఆ కులదైవం మీ ఇంట్లోనే తిరుగుతూ ఉంది. మీరు ఏదన్నా కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు మీరు మర్చిపోయినా కూడా ఆ కులదైవం అనేది మిమ్మల్ని మరువకుండా మీ వెన్నంటే తిరుగుతూ ఉందన్నమాట. ఇప్పటి వరకు మీరు ఏ కష్టాలు పడకుండా ఎప్పటికప్పుడు కష్టాల నుంచి ఒడ్డెక్కించి మిమ్మల్ని ఆనందంగా ఉంచడానికి ప్రయత్నిస్తుంది ఆ కులదైవం. కనుక మీరు ఆ కులదైవాన్ని మాత్రం మర్చిపోవద్దు అని చెప్పి ఒక చిన్న రిక్వెస్ట్. ఇక కులదైవం దగ్గరికి వారం వారం శుక్రవారం కానీ ఆదివారం కానీ వెళ్ళడం, దగ్గరలో ఉంటే, ఒకవేళ దూరంగా ఉంటే ఆ కులదైవం యొక్క ఫోటోని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని రోజు ఒక దీపాన్ని వెలిగించడం, లేదా వారం వారం పొంగళ్ళు పెట్టడం, అమ్మవారి పేరు తలుచుకొని ఉదయాన్నే నిద్రలేగవడం, ఏదన్నా ముఖ్యమైన పని మీద వెళ్ళినప్పుడు అమ్మవారిని తలుచుకొని వెళ్ళడం, అమ్మవారి దగ్గర కొంచెం కుంకుమ తెచ్చుకొని ఏదన్నా ముఖ్యమైన పనులు చేసేటప్పుడు ఆ కుంకుమని ధరించడం, ఇటువంటివన్నీ కూడా చేయడం వల్ల కులదైవం యొక్క ఆశీర్వాదం అనేది మీకు మొండిగా ఉంటుందన్నమాట. ఇలా కులదైవం యొక్క ఆశీర్వాదం ఎవరికైతే పుష్కలంగా ఉంటుందో ఆ ఇంట ఏ అనారోగ్య సమస్యలు రావు. ఆ ఇంట ఆయు ఆరోగ్యాలతో, సకల సంతోషాలతో, సర్వ సంపదలతో ఆనందంగా తొలతూగుతూ ఉంటారు. ఇంటి పరంగా ఆరోగ్యం, ఆనందం అనేది, ప్రశాంతత అనేది లభిస్తుంది. ముఖ్యంగా కుంభరాశి వారు కులదైవాన్ని మరిచిపోయారు. ఈ కులదైవాన్ని మరిచిపోవడం వల్ల ఇప్పటి వరకు మీ వెన్నంటే ఉండి మీరు మరచిన ఆ దైవం మరవకుండా మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చింది. ఇక ఫిబ్రవరి 20 నుంచి అయినా కానీ మీరు కులదైవాన్ని పట్టించుకోకపోయినట్లయితే ఈ 2025 సంవత్సరంలో ఎన్నో రకాలైన నష్టాలను పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కులదైవం మీరు పేరును స్మరించుకోవడం, అమ్మవారిని తలుచుకోవడం మిమ్మల్ని ఆ నష్టాల నుంచి బయటపడవేసి లాభాల వైపు, ఆనందాల వైపు అడుగు వేసేలా చేస్తుంది. తప్పకుండా కులదైవాన్ని మరువకండి. మరి ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది కదండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ నుంచి కోరుకునేది అదొక్కటే. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమంది కుంభరాశి వారికి కూడా చేరుకుంటుందన్నమాట. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.